హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఉద్దగిరి వెంకటలక్ష్మి. మా ఊరు రంపచోడవరం గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఈ వీడియో చేయుటకు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆషాఢం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన వాసవి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆషాఢం అనగానే ఈ ఆధునిక కాలంలో అందరికీ గుర్తుకు వచ్చేది ఆఫర్ల మీద ఆఫర్లు, పట్టు వస్త్రాలు, బంగారు నగలు, చిల్డ్రన్స్ డ్రెస్సెస్ మరియు ఎలక్ట్రానిక్ వస్తువుల మీద కూడా ఎన్నో ఆఫర్లు ఇస్తారు. కానీ దేశానికి వెన్నెముకైన రైతుకు కూడా ఈ ఆషాఢ మాసం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలోనే తొలకరి వానలు కురుస్తాయి. తొలకరి వానలు కురిసిన వెంటనే రైతు దుక్కు దున్ని విత్తనాలు చల్లి నారుమడి వేస్తాడు. దీని వలన మనకు సంవత్సరం సరిపడగా పంటలు పండుతాయి. అంతేకాకుండా 12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే గోదావరి నది పుష్కరాలు కూడా ఈ ఆషాఢంలోనే వస్తాయి. కానీ ఆషాఢ మాసం శూన్యమాసం అవటం వలన పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి కార్యక్రమాలు ఏవి జరగవు. కానీ ఎన్నో పూజలు, తీర్థాలు అవి జరుగుతాయి. తెలుగువారికి ముఖ్యమైన పండుగలు ఈ ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజు నుంచి ప్రారంభం అవుతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి ఉత్తరాయణ కాలం పూర్తయ్యి దక్షిణాయన కాలం ప్రారంభం అవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస వ్రతం అనేది పూర్వం నుంచి ఆచారంగా వస్తున్న వ్యవహారం. చాతుర్మాసము అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతి అయినది. ఈ శ్రీ మహావిష్ణువు ఈ 4 నెలలు కూడా యోగ నిద్రలో ఉంటాడు కనుక ఆయనకి ఇష్టమైన శ్రీ విష్ణు సహస్ర పారాయణం, లలితా సహస్రనామం పఠించడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా వ్యాస పౌర్ణమిగా చెప్పుకునే గురు పౌర్ణమి కూడా ఈ ఆషాఢ మాసంలోనే వస్తుంది. గురు పౌర్ణమి నాడు గురువులను, పెద్దలను, వ్యాస మహర్షిని, సాయిబాబా వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రజలు పూజిస్తారు. అంతేకాకుండా తెలంగాణ జిల్లాలో బోనాలు అనేవి అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరియు పూరి జగన్నాథ స్వామి రథోత్సవం కూడా ఈ ఆషాఢ మాసంలోనే ప్రారంభమవుతుంది. వారాహిమాత నవరాత్రులు కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. అంతేకాకుండా పెద్దాపురం మరిడమ్మ తల్లి జాతర కూడా ఈ నెల రోజులు కూడా, ఆషాఢం నెల రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ప్రజలందరూ జరుపుకుంటారు. ఆ పెద్ద మరిడమ్మ తల్లి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలను ఎవరిని కలవకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందువలనంటే కొత్త దంపతులు కలవడం వల్ల స్త్రీ గర్భం దాల్చితే బిడ్డ పుట్టే సమయానికి వేసవికాలం వస్తుంది. కనుక ఆ వేసవి వేడికి తల్లి బిడ్డ కూడా తట్టుకోలేరు. కనుక ఈ ఆషాఢ మాసంలో నూతన దంపతులను కలవవద్దని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా కొత్త అల్లుళ్ళు కూడా అత్తవారింటికి రాకూడదు. మరియు స్త్రీలు సౌభాగ్యంగా భావించే గోరింటాకును కూడా ఈ ఆషాఢ మాసంలో పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా కాళ్లకు, చేతులకు ధరిస్తారు. మరియు ఈ ఆషాఢంలో అనువులను, జొన్న పేలాలను కూడా తినడం పూర్వం నుంచి ఆచారంగా వస్తుంది. నాకు ఈ అవకాశం కల్పించిన వాసవి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్తే.